నమస్తే రైతులందరికీ, నా పేరు యుగంధర్ రెడ్డి. నేను RAITHU KOSAM YouTube channel నుంచి మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనం క్యాబేజీ తోటలో ఉన్నాం. దీన్ని కోసగడ్డ అని కూడా పిలుస్తారు. దీని వివరాలు మనం రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్కారం అండి.
మీ పేరునా?
నా పేరు రమేష్ రెడ్డి అండి.
ప్రస్తుతం మనం ఏ ఊర్లో ఉన్నాం?
బొంతలవారిపల్లి అండి, పీటీ మండలము.
పీటీఎం మండలం, మన బొంతలవారిపల్లినా?
అవునండి.
తాలూకానా?
తాలూకా తంబాలపల్లి తాలూకా అండి.
తంబాలపల్లి. నా ఇది మీరు నాటిన క్యాబేజీ రకం ఏమన్నా?
రాధా అండి.
రాదా. ఇది ఎక్కడి నుంచి తెచ్చారన్నా మీరు?
ఇది కొత్తకోట నుండి తెచ్చానండి.
కొత్తకోట ఎంత పడిందినా?
50,000, 50 బిసాలు నారండి.
50 పైసలు. ఎకరానికి ఎంత పడుతుందన్నా?
25,000 నారు పడుతుందండి.
ప్రస్తుతం మనం ఎంత విస్తీర్ణంలో నాటాము?
2 ఎకరాల విస్తీర్ణంలో నాటానండి.
2 ఎకరాల విస్తీర్ణం.
50,000 నారు నాటానండి.
మీరు దుక్కి దున్నిన తర్వాత ఏమేమి మందులు వేశారన్నా?
దుక్కికి ఫస్ట్ 3G గుళికలు వేసేసి అట్లే నాటేశానండి. మళ్ళీ 20 రోజులప్పుడు 20-20-0-13 వేసానండి. మళ్ళా 45 దినాలప్పుడు 10-26 డిఏపి ఈ 3-28 కలిపి వేసేసానండి.
దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమన్నా?
పురుగు పడకుండా కొట్టుకోవాలండి మందులు.
బూడి తెగులు అలాంటిది ఏమన్నా పడుతుందా?
బూడి తెగులు అలా పడదు, కానీ ఈ మంచుకు పైన ఏదో బూజు వచ్చినట్లు లైట్ గా ఇది అవుతుందండి.
ఇప్పుడున్న ఇప్పుడున్న వాతావరణ పరిస్థితిని బట్టి ఏమన్నా వానకు కానీ మంచుకు కానీ దెబ్బ ఏమైనా తింటుందా గడ్డ?
దానికి ఒక ఫంగిసైడ్ ఇచ్చుకోవాలి. అంత హెవీ రెయిన్ అయితే దెబ్బ తింటుందండి. అంత ఈ మంచుకే మాటలు దెబ్బ తిందండి.
దీని కాల వ్యవధి ఎంతనా?
90 రోజులండి.
90 రోజులు. మనం ఇప్పుడు నాటిన తోటను చూసుకున్నట్లయితే ఈ తోట మొత్తానికి మన ఖర్చు ఎంత వస్తుందినా?
తోట ఎకరానికి వచ్చింది ఒక 60,000 70,000 లోపు రావచ్చండి.
అన్న, దీని తోట పెట్టారు కదా మీరు, పేపర్ వేయకుండా అది కలుపు తీయడానికి కూలీల ఖర్చు ఎంత వచ్చింది మీకు?
అవునండి. కలుపు తీయకుండా కూలీల ఖర్చు ఇప్పటికి కూలీల ఖర్చే అండి ఒక 25,000 వరకు వచ్చింది.
కలుపు ఖర్చు, మందుల ఖర్చు ఈ రెండు తప్పించి ఇంకేం ఉండదన్నా ఇది తోటలో?
ఉండదండి, ఎరువులు వేయాలి కదండి.
ఎరువులు వేయాలా? ఇంకా తర్వాత ఇంకా మనకి తోట మొత్తం కోత దశకు వచ్చేసరికి మనకి ఇప్పుడు నాటిన 1.5 ఎకరా విస్తీర్ణం అంటున్నారు.
2 ఎకరాలండి.
2 ఎకరాలు. 2 ఎకరాల విస్తీర్ణానికి మనకు కోత దశలో ఎన్ని టన్నులు అవుతుందన్నా?
కోత దశలో నాకు తెలిసి ఇంచుమించు ఒక 50 టన్నులు కావాలండి.
50 టన్నులు మనకి ఏ రేటు పోతే మనకి గిట్టుబాటు అవుతుందన్నా?
ఒక 7 రూపాయలు అట్లా పోయినా కానీ, కిలో 7 రూపాయలు పోయినా కానీ గిట్టుబాటు అవుతుందండి.
7 రూపాయలు పోతే మన పెట్టుబడి ఎక్కడా పోదు.
ఎక్కడా పోదండి.
ఎక్కువ అంటే ఏ రేటు పోతుంది అన్న కోసు అనేది?
ఎక్కువ మొన్న 20 వరకు వెళ్ళిందండి.
20 రూపాయలు పోతే మనకి మంచి డబ్బు వస్తుంది.
మంచి డబ్బు అవుతుందండి.
ఇంకా అలాగే మీరు కోసిన తర్వాత దీన్ని ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తారన్నా?
దీన్ని కలకత్తాకు పంపిస్తారు, బెంగళూరుకు పంపిస్తారు. ఫస్ట్ క్లాస్ పంట వస్తే కలకత్తాకు పంపిస్తారండి.
నా వ్యాపారస్తులు ఇక్కడే వచ్చి తీసుకోపోతారా లేదా మీరేమన్నా తీసుకోపోవాలా?
ఇక్కడే వాళ్ళే కట్ చేసుకుని వెళ్తారండి. లేదు లేదండి, వాళ్ళే కట్ చేసుకుని డిమాండ్ బట్టి అండి. హైదరాబాద్కి కూడా వెళ్ళొచ్చు ఇది.
అన్న, ఇది మీరు కోసి నాటింది ఇప్పుడు ఫస్ట్ టైమా? ఇప్పుడు ఎప్పుడున్నా ఇది?
ఇదే మొదటిసారి అండి.
ఇంతకుముందు మీరు ఎక్కడ చూసి పెట్టారు దీన్ని?
మేము కర్ణాటకలో ఈ గౌన్పల్లి దగ్గర అక్కడ చూసానండి.
కర్ణాటకలో వాళ్ళు పెట్టిన పంటను చూసి మీరు పెట్టామంటారు.
అవునండి.
నా వాళ్ళకి ఏమన్నా పెట్టుబడి లాభం ఏమన్నా వచ్చిందా?
లాభాలు గణించిన రోజులు ఉన్నాయి, నష్టాలు చూసిన రోజులు ఉన్నాయండి.
నా ఇది ఫస్ట్ అనుభవం అంటున్నారు కదా మీరు, ఈ పంట ఫస్ట్ అనుభవమా లేకపోతే ఇతర పంటలు ఏమన్నా వేస్తారా మీరు?
అవునండి. ఇది మొదటిసారి అండి పెట్టడం మేము.
ఈ పంట కాకుండా
ఇంతకుముందు నాకు టమోటా పెట్టినాను, కీరదోస, ఈ మస్క్ మిలాను, వాటర్ మిలాను ఇటువంటి పంటలు పెడతా ఉండినానండి.
అన్న విన్నారు కదా రైతు మాటల్లో కోసు చూసుకున్నట్లయితే రైతు వివరాల్లో అన్ని విషయాలు తెలుసుకున్నాం మనము.